Calcutta RG Kar ఆసుపత్రి వైద్యురాలిపై హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్ కు కోర్టు కాసేపట్లో శిక్ష ఖరారు చేయనుంది. సంజయ్ రాయ్ ని ఇప్పటికే కోర్టుకు తీసుకొచ్చిన పోలీసులు న్యాయమూర్తి ఎదుట హాజరుపరిచారు. సంజయ్ రాయ్ ని దోషిగా తేలుస్తూ శనివారం తీర్పిచ్చిన కోల్కతా కోర్టు ఎంతకాలం శిక్ష విధించబోయేది కాసేపట్లో వెల్లడించనుంది. దీంతో కోర్టు ఏ శిక్ష విధిస్తుందనేది ఉత్కంఠ అంతటా నెలకొంది. ఘటన జరిగిన నూట అరవై రెండు రోజుల తర్వాత ఈ కేసులో తీర్పిచ్చింది. గత ఏడాది ఆగస్టు తొమ్మిదిన ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్పై సంజయ్ రాయ్ దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసినట్టు తేలింది. ఈ ఘటనపై దేశవ్యాప్తంగా నిరసనలు వ్యక్తం కావడంతో సీబీఐ రంగంలోకి దిగింది. కేంద్ర దర్యాప్తు సంస్థ విచారణలో సంచలన విషయాలు వెలుగులోకొచ్చాయి. దర్యాప్తు అనంతరం కోల్కతాలోని ప్రత్యేక కోర్టులో సీబీఐ ఛార్జ్షీట్ దాఖలు చేసింది. నవంబర్ పన్నెండున విచారణ ప్రారంభమైన తర్వాత సీల్దా కోర్టు అదనపు జిల్లా సెషన్స్ జడ్జ్ అనిర్బన్ దాస్ సంజయ్ రాయ్ని దోషిగా తేల్చుతూ తీర్పును వెల్లడించారు. అయితే తనని కేసులో ఇరికించారని తీర్పు సమయంలో సంజయ్ రాయ్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లాడు. శిక్ష ఖరారుకు ముందు మాట్లాడేందుకు అవకాశం ఉంటుందని సంజయ్ రాయ్కి న్యాయమూర్తి చెప్పారు. నేరం జరిగిన ప్రాంతంలో సంజయ్ రాయ్తో పాటు మరికొంతమంది ఉన్నట్టు బాధిత జూనియర్ డాక్టర్ తల్లిదండ్రులు చెప్తున్నారు. మరోవైపు ఈ హత్యాచారం కేసులో సంజయ్ రాయ్ని కోర్టు దోషిగా తేల్చడంపై అతని తల్లి స్పందించారు. తన కొడుకు తప్పు చేస్తే ఖచ్చితంగా తగిన శిక్ష విధించాలని పేర్కొన్నారు. తన కుమారుడు చేసిన తప్పుని ఓ మహిళగా ఎప్పటికీ క్షమించబోనని ఆగ్రహం వ్యక్తం చేశారు. తనకు ముగ్గురు కుమార్తెలున్నారని, వైద్యురాలు పడిన బాధ నరకాన్ని అర్థం చేసుకోగలనని ఆవేదన వ్యక్తం చేశారు. సంజయ్ సోదరి కూడా ఇదే చెప్పింది. ఈ కేసుపై సుప్రీంకోర్టుకు వెళ్లే ఉద్దేశం కూడా లేదని తెలిసింది. కోల్కతా ఆర్జీకర్ వైద్య ఆసుపత్రి వైద్యురాలిపై హత్యాచారం కేసులో దోషి సంజయ్ రాయ్కు కోర్టు కాసేపట్లోనే శిక్షని ఖరారు చేయబోతోంది. ఇప్పటికే కోర్టుకి సంజయ్ రాయ్ని తీసుకువెళ్లినట్టు తెలుస్తోంది. మరి కాసేపట్లోనే తీర్పు రాబోతోంది. ఎటువంటి శిక్ష ఖరారు చేయబోతున్నారు అనేది తేలబోతోంది. అయితే కోల్కతా డాక్టర్ అత్యాచార ఘటనకు సంబంధించి నిరసనలు పెద్ద ఎత్తున వెల్లువిరిశాయి. అతనికి శిక్ష విధించాలంటూ అది కూడా ఆ ప్రతి ఒక్కరు అంటే ఈ నేరంలో పాల్పడ్డ వారందరికీ కూడా శిక్ష విధించాలంటూ కూడా జూనియర్ డాక్టర్లు, అంతేకాకుండా వారికి ప్రొటెక్షన్ కూడా కల్పించాలంటూ అప్పట్లో నిరసనలు పెద్ద ఎత్తున చేసిన నేపథ్యంలో సంజయ్ రాయ్ ఈ శిక్షని ఖరారు చేయబోతోంది. అతనే ఈ నేరానికి పాల్పడ్డాడు అంటూ కూడా దోషిగా తేల్చింది కోర్టు. ఈ నేపథ్యంలో అతనికి ఎటువంటి శిక్షని ఖరారు చేయబోతున్నారు? అయితే యావజ్జీవ కారాగార శిక్ష విధించబోతున్నారా, లేదంటే మరణ శిక్ష విధించబోతున్నారా? అసలు ఎటువంటి శిక్ష, ఎన్నాళ్ళు అతను శిక్ష అనుభవించాల్సి ఉంటుంది? ఇటువంటివన్నీ కూడా మరి కాసేపట్లోనే తేలబోతున్నాయి. ప్రస్తుతం సంజయ్ రాయ్ని కోర్టుకి పోలీసులు తీసుకొచ్చిన దృశ్యాలు మనం స్క్రీన్ లో చూడొచ్చు. శనివారం కోర్టు తీర్పు వచ్చింది. అతను దోషిగా తేలుస్తూ కోల్కతా కోర్టు తీర్పుని చెప్పింది. ఈ నేపథ్యంలో ఎంతకాలం శిక్ష విధించబోయేది కాసేపట్లోనే తేలబోతోంది. ఘటన జరిగిన నూట అరవై రెండు రోజుల తర్వాత ఈ కేసుకి సంబంధించి శనివారం తీర్పు వచ్చింది. అయితే గత ఏడాది ఆగస్టు తొమ్మిదిన ఆర్జీకర్ మెడికల్ కాలేజీలో ట్రైనీ డాక్టర్ పై సంజయ్ రాయ్ దారుణంగా అత్యాచారం చేసి హత్య చేసినట్టు కూడా తేలింది. అయితే ఆ కోర్టు తీర్పు వెలువరించే టైంలో సంజయ్ రాయ్ మాట్లాడినట్టు తెలుస్తోంది. తనని అనవసరంగా ఈ కేసులో ఇరికించారు, తనతో పాటు ఇంకా కొంతమంది ఉన్నారంటూ ఆ జూనియర్ డాక్టర్ వైద్యురాలి తల్లిదండ్రులు కూడా ఆరోపణలు చేస్తున్న నేపథ్యంలో ఏం జరగబోతోందో తెలియాలి. న్యాయమూర్తి ముందు తన వాదన వినిపిస్తున్నారు నిందితుడు సంజయ్ రాయ్. తనని ఈ కేసులో బలవంతంగా ఇరికించారని న్యాయమూర్తికి తెలిపాడతను. తాను ఈ నేరానికి పాల్పడలేదని చెప్పినట్టు తెలుస్తోంది. తాను రుద్రాక్షమాల ధరిస్తానని, తాను తప్పు చేసుంటే రుద్రాక్ష తెగిపోయి ఉండేదన్నారు. తాను నేరానికి పాల్పడ్డట్టు ఒప్పుకోవాలని తనపై ఒత్తిడి చేశారని అతను చెప్పినట్టు తెలుస్తోంది. పేపర్లపై బలవంతంగా సంతకం తీసుకున్నారని న్యాయమూర్తికి వివరించాడు సంజయ్ రాయ్. సో మరి కాసేపట్లోనే సంజయ్ రాయ్ కి ఎటువంటి శిక్ష విధించబోతోంది అనేది తేలబోతోంది. అయితే న్యాయమూర్తి ముందు తన వాదన కూడా సంజయ్ రాయ్ వినిపించినట్టు తెలుస్తోంది. తనని ఈ కేసులో అనవసరంగా ఇరికించారు, తనతో పేపర్లపై బలవంతంగా సంతకం తీసుకున్నారు, తాను ఏ తప్పు చెయ్యలేదు, తాను రుద్రాక్ష ధరించి ఉంటాను, ఈ నేపథ్యంలో ఒకవేళ ఆ టైంలో నేను అక్కడ ఉండుంటే నా మెడలో ఉన్న రుద్రాక్ష తెగిపోయి ఉండాలి అంటూ కూడా తన వాదనని కోర్టు దృష్టికి తీసుకువెళ్లాడు సంజయ్ రాయ్ అని తెలుస్తోంది. తనతో బలవంతంగా పేపర్ల పైన సంతకం చేయించుకొని తనని కేసులో ఇరికించారు అని సంజయ్ రాయ్ కోర్టు దృష్టికి తీసుకువెళ్లాడు. అయితే ఈ నేపథ్యంలో మరి కోర్టు తన వాదనని కన్సిడర్ చేస్తుందా, ఎటువంటి తీర్పు ఇవ్వబోతోంది అనేది మరి కాసేపట్లో తేలబోతోంది. సంజయ్ రాయ్ని ఇప్పటికే కోర్టుకి తరలించారు పోలీసులు. మరి కాసేపట్లోనే ఎటువంటి శిక్ష ఖరారు చేయబోతున్నారో తెలియబోతోంది. అయితే దాదాపు నూట అరవై రోజుల అనంతరం ఈ కేసుకి సంబంధించి మొత్తం క్షుణ్ణంగా పరిశీలించిన అనంతరం కోర్టు తీర్పు వెలువరించబోతోంది. అతను కోర్టు దోషి అనైతే తేల్చింది. సిబిఐ కూడా ఎంతో మందిని విచారించింది. దాదాపు నూట ఇరవై మందిని విచారించినట్టు తెలుస్తోంది. ఆ కేసుకి సంబంధించి మొత్తంగా హాస్పిటల్లో వాళ్ళు కావచ్చు, వార్డెన్ కావచ్చు, లేదంటే బయట వాళ్ళు కావచ్చు, సెక్యూరిటీ కావచ్చు, ఇలా ప్రతి ఒక్కరిని క్షుణ్ణంగా ఎంక్వైరీ చేసిన తర్వాత సిబిఐ తన నివేదికని పూర్తిగా కోర్టు దృష్టికి ఇవ్వడం జరిగింది. అయితే కోర్టు సంజయ్ రాయే దోషి అని తేల్చింది. ఈ నేపథ్యంలో అతను ఎటువంటి శిక్ష అనుభవించబోతున్నాడు అనేది తెలియబోతోంది.